హలో అండి, ఇప్పుడైతే నేను vegbiryani ఎలా చేయాలో చూపిస్తాను అనమాట. ముందుగా అయితే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని biryani ఆకులు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం మిరియాలు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత వెజిటేబుల్స్ అయితే యాడ్ చేద్దాం. బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముందు వేసేసిన తర్వాత రెండు నిమిషాలు తిప్పేసిన తర్వాత అందులోకి ఆలుగడ్డ ముక్కలు వేసేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు ఫ్రై చేసి టమాటా అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా తొందరగా మగ్గుతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేసేసాను. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఇంకేమైనా కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న దాంట్లో కొబ్బరి పొడి వేసాను. అలాగే గరం మసాలా కొంచెం, బిర్యా biryani మసాలా కొంచెం వేసేసి మొత్తం కలిసేలాగైతే తిప్పుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా తిప్పుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. కుక్కర్లోనే కాబట్టి ఒక అర గ్లాస్ తక్కువే పోసాను. ఇందులోకైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చెక్ చేసుకొని సరిపోను చూసుకొని వేసుకోండి. మళ్ళీ కుక్కర్ మూత పెట్టేసి ఉడికిస్తాం కదా, తగ్గితే లాస్ట్లో బాగోదనమాట. ఇంకా బియ్యాన్ని అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి అయితే ఉడికించుకోవడమే అనమాట. రెండు విజిల్స్ వస్తే సరిపోతాయి. రైస్కి అయితే ఎక్కువ విజిల్స్ వచ్చే పని లేదు. జస్ట్ రెండు విజిల్స్లోనే biryani అయితే ఉడికిపోతుంది. ఇంకొక విజిల్ రానిస్తే మాత్రం మాడిపోతుంది అనమాట. జస్ట్ రెండు విజిల్స్ వచ్చాయి. ఇంకా ఆవిరి మొత్తం పోయాక మూత అయితే ఓపెన్ చేశాను. చూసారా, biryani అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే బాగా ఉడికిందనమాట. మెత్తగా లేదు, అలానే పులుగ్గా కూడా లేదు, అడుగును కూడా ఏం అడుగంటలేదు, నీట్గానే ఉంది. ఇంకేదైతే మంచిగా సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. biryani ని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. vegbiryani రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. ఉంటాను మరి.